ఈ రాష్ట్రాన్ని అమ్మాలంటే ఈ 3000 చాలు, 3000 పోస్టులు ఖచ్చితంగా ఇస్తామని చెప్పంటే సంతోషపడి వచ్చాం. తర్వాత రాను రాను అంటే గవర్నమెంట్ మారడం ఇదంతా ఎత్తిపోయింది. నెక్స్ట్ ఆ వ్యాయామోపాధ్యాయులకు కూడా మనం కొంత మేలు చేయాలని చెప్పి ఉన్నాం. తర్వాత 2 ఇయర్స్ బ్యాక్ సమ్మర్లో ట్రైనింగ్ చేయడానికి ఆర్డర్స్ వచ్చినాయి, తెలుసు కదా మీ అందరికీ. పిల్లలకు కోచింగ్ ఇవ్వడానికి సార్, సమ్మర్లో సమ్మర్ క్యాంపు ఉదయము సాయంత్రము. మన వ్యాయామోపాధ్యాయులు ఏం చేసాడు, ఒక వర్గం మేము బ్రహ్మాండంగా పనిచేస్తాం, ఒలింపిక్ స్థాయిలో మేము మెడల్స్ తెస్తాం, ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పి అక్కడ తయారు చేపించి ఈరోజు స్కూల్ అసిస్టెంట్ స్కేల్ తీసుకుంటున్నారు. అంటే 15,000 ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర 170 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మన స్కూల్ అసిస్టెంట్ స్కేల్ తీసుకుంటున్నారు. హ్యాపీగా ఉన్నారు. అందరూ అప్పుడప్పుడు ఫోన్ చేస్తున్నారు, మీరు బాగా ఉండాలా, మీరు మంచిగా ఉండాలని చెప్పి మనం కూడా కోరుకున్నాము. మంచిగానే ఉన్నారు. వాళ్ళకు నెల నెల శాలరీస్ మన మధ్య పడుతున్నాయి, బాగున్నారు. మరి ఆర్ఎంఎస్ఏ వాళ్ళ ఈ పీఈటీల విషయంలో తప్పకుండా చొరవ తీసుకుంటాం.